మన చిన్న యూట్యూబ్ గొట్టం ఇది కూడా టార్గెట్ అయినట్టుంది. దీనికంతా మనం భయపడేది లేదు, ఎందుకంటే పైసా పెట్టుబడి లేదు మన దగ్గర దీనికి సంబంధించి. అలానే కావాలంటే ఒక వెబ్సైట్ కూడా ఇప్పుడు క్రియేట్ చేసి బ్లాగ్ లాగా దానిలో అయినా మనం వీడియోలు పెట్టగలం. యూట్యూబ్ మీద ఏదో ఆదాయం ఆర్జిస్తూ వాళ్ళని వీళ్ళని విమర్శిస్తూ మనం ఏదో సొమ్ము చేసుకుంటున్నాం, దానిని భగ్నం చేద్దాం అనుకొని డిస్లైకులు కొట్టడమో లేకపోతే రిపోర్ట్ చేయడమో ఏదో జరుగుతున్నట్టుంది. నాకైతే పూర్తిగా తెలియదు, కానీ కొన్ని సూచనలు అయితే కనిపించాయి. అది ఏమిటంటే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో ఒక్క సబ్స్క్రైబరు రాలా. జనరల్గా ఏంటంటే మనకి కనీసం నెలకి ఒక రెండు వందల మంది వస్తూ ఉంటారు. ఏం దీని వెనక పెద్ద కుట్ర ఉంది, మనమేమో పెద్ద మేధావులం, మన వెనక కుట్రలు గోతులు తీసే అంత స్థాయికి వెళ్ళామని నేను అనుకోవట్లేదు. కానీ గత నాలుగు రోజుల ట్రెండ్ చూస్తే ఆ వ్యూస్ కానీ జనరల్గా మనం జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఆయనకు సంబంధించి ఏదన్నా చిన్న ఎలివేషన్ లాగా ఏదన్నా వీడియో పెట్టామంటే రెండు వేలు వ్యూస్ వస్తాయి. మనం అన్నీ అట్ట పెట్టాం. అయినా కూడా ఈ ఈ మధ్యకాలంలో కొంత ఈ టార్గెటెడ్గా కొన్ని కొన్ని ఛానల్స్ని వాయా నా ఛానల్ పోయేటట్టుంది, వామో నన్ను కొట్టేటట్టున్నారు, ఇట్లా వీడియోలు చాలామంది చూసే ఉంటారు మీరు. మనం ఆ స్థాయిలో పెట్టలేంలే, కానీ ఆ విలాపం ఆ విలాసం మన వల్ల కాదు. విషయం ఏంటంటే, సరే ఈ సొంత సోది పక్కన పెడితే ఇప్పుడు PV సునీల్ కుమార్కి రఘురామకృష్ణరాజు గారికి ఇద్దరికి బాగా పడింది. ఇద్దరు పైకి పెద్ద మేధావుల్లాగా మళ్ళీ మన మీద కేసులు వేస్తారు. మేధావి అంటున్నాడు నన్ను, మేధావి కాదా ఏందని. పెద్ద మేధావుల్లాగా పద్ధతిగా చేసేవాళ్ళలాగా బయటకు వచ్చి వీడియోలో మాట్లాడుతున్నారు, కానీ లోపల ఎటకారమే, అది అందరికీ అర్థమవుతూనే ఉంది. అయితే అసలు ఇప్పుడు బాధితుడిగా చెప్పబడుతుంది రఘురామకృష్ణరాజు గారు, నిందితుడిగా చెప్పబడుతుంది PV సునీల్ కుమార్ గారు. సో వీళ్ళిద్దరు ఏంటంటే కోర్టుల్ని ఉటంకిస్తూ తమ ఆవేదనాభరిత వీడియోలని పోస్ట్ చేస్తున్నారు. లేదంటేనేమో ఒక ఆయన రచ్చబండతో పేరుతో ఆయన ఏదైనా మాట్లాడితే తీసుకోవడానికి రెడీగా ఉంటారనుకోండి ఎవరైనా, దానికేమి ఆయన ఏమి పోస్ట్ చేయక్కర్లా. బట్ ఈయనకి PV సునీల్ కుమార్కి మాత్రం ఆయన పోస్ట్ చేసుకోవాలి. దాన్ని పట్టుకొని ఏ ఓపెన్గానే చెబుతున్నాం కదా, వైఎస్ఆర్సీ మీడియా అల్లాడించాలి, రఘురామకృష్ణరాజుని రాజీనామా చేపిస్తాడు, రఘురామకృష్ణరాజుని అవి చేపిస్తాడు, ఇది చేపిస్తాడు, సునీల్ కుమార్ మామూలుడు కాదు అనే రేంజ్లో వస్తున్నాయి. మరి ఈయనేమో అసలు సునీల్ కుమార్ ఎవరు, ఆయనకు బుద్ధి రావాలి, ఆయనకేమన్నా చేయాలంటే ఖచ్చితంగా ఆ మైండ్ దొబ్బినోడికి గుర్తు రావాలంటే కస్టడీకి తీసుకోవాలి, అలసత్వం అని నేను అన్నగాని ఆలస్యం అయితే జరుగుతోంది అని ఆయన ఆయన శైలిలో ఆయన ఏదో చెప్పుకొస్తున్నారు. సరే, మిమ్మల్ని పడేసి తంతే మీకు అర్థమవుద్ది నా బాధ అని చాలాసార్లు అన్నాడు ఆయన. కాబట్టి దాని గురించి ప్రత్యేకించి కామెంట్ చేయడానికి ఏం లేదు. కానీ PV సునీల్ కుమార్ ఒక వీడియో, ఏది కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ తెగ కష్టపడుతున్నారు పెట్టుబడుల కోసం, అలాంటి సమయంలో డిప్యూటీ స్పీకర్ గారిని అరెస్ట్ చేస్తే పెట్టుబడులు వెనక్కిపోతాయి కదా అంటే, ఏం ఇది అటకారం కాకపోతే ఏంది అని. డిప్యూటీ స్పీకర్లకి, స్పీకర్లకి, ముఖ్యమంత్రులకి, ముఖ్యమంత్రి వారికి ఓకే, ఎవరో ఎమ్మెల్యేలను అరెస్ట్ చేస్తే పెట్టుబడి పెట్టే ఏ అదానీనో లేకపోతే ఏ గూగులో వెనక్కిపోతాయా అంటే ఆయన బాధ అంతా ఏంటంటే రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ పోతుందని అంట. ఈ ఎవరికన్నా నమ్మేటట్టుందే? ఇంతెందుకు ఓపెన్గా తిట్టుకోవచ్చుగా, ఎబ్బే అటు రారు, మళ్ళీ పెద్ద మనుషులు అయ్యా వీళ్ళు అనుకోవాలి మనం. రఘురామకృష్ణరాజు గారు ఏంటంటే డిప్యూటీ స్పీకర్ అయితే మాట్లాడకూడదు అయ్యింది, నేనే కదా విక్టిమ్ని అనగానే ఎదురు జగనోద్ధరణ మూర్తిగాడు you are the victim కదా అంటే ఏందో, ఈ విక్టిమ్లు ఏందో కల్ప్రిట్లు ఏందో అవి వాళ్ళకి తెలియాల. అయితే ఈ కేసు ముందు నుంచి చూసిన తర్వాత మనకి ఏమనిపిస్తుంది అంటే ఒక్కోసారి అసలు కొట్టించింది PV సునీల్ కుమార్ ఒకవేళ అయితే కొట్టింది వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి కదా అనిపిస్తుంది. అప్పుడేంటి, కాదు తుపాకీని కాదు తుపాకీని కాల్చినోడు కదా అంటారు. ఇదే సూత్రం అన్ని చోట్ల. ఇప్పుడు అసలు కొట్టించింది జగన్మోహన్ రెడ్డి, ఆయన అనుకుంది జగన్మోహన్ రెడ్డి పై వాళ్ళ ఆదేశాల మేరకే నన్ను మర్డర్ చేయించాలనుకున్నారు అని ఆయన చాలాసార్లు ఆరోపించారు. మరి అట్టేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టించాలి కదా అంటే ఇది ఓపెన్గా మాట్లాడుకుంటే. లేదనుకోండి, ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, చాలా కోట్లు కోట్లు ఎగ్గొట్టాడు, అవన్నీ కట్టాల్సిందే, లేకపోతే సిబిఐ కేసు ఎందుకు పెడుతున్నా అంటున్నాడు PV సునీల్ సునీల్ కుమార్. వాటికి కూడా జవాబులు రావాలి కదా. అలా రక్తి